రేషన్ కార్డులది అంతులేని కథ.
నేను నెట్టేసుకున్నాను, పెన్షన్ ఖాతా నేను.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. రేషన్ కార్డుల జారీ అంతులేని కదా అని కార్డులు ఇస్తామని ప్రజలను నమ్మి ప్రజల నుంచి పలు దఫాలుగా దరఖాస్తులు తీసుకున్నా కూడా ప్రభుత్వం గత పదిహేను నెలల్లో ఒక్క కార్డు కూడా ఇవ్వలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు.
ఇదిగోండి, ఇవన్నీ తీసేసి తీసేసి కొంచెం శుభ్రం చేయించు.
సో లాబీలో విలేకరులతో మాట్లాడారన్నమాట. ముఖ్యంగా ఈయన ఏం మాట్లాడుతున్నారంటే రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను నిండా ముంచిందని చెప్పారు.
తీసుకెళ్ళు.
ప్రతిసారి కూడా దరఖాస్తు చేయమని దరఖాస్తు చేయమని దరఖాస్తులే తప్ప రేషన్ కార్డులు జారీ అయితే కావట్లేదని చెప్పేసి అన్నారు. ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజలకు తిరగలేదని చెప్పేసి చెప్పారు. వచ్చిన వెంటనే రేషన్ కార్డులు అన్నారు. ఇప్పుడు చూస్తే నాలుగు సార్లు దరఖాస్తులు అయితే తీసుకున్నారు కానీ రేషన్ కార్డులు అయితే ఇప్పుడు వచ్చి ఇవ్వలేదని చెప్పేసి వీరైతే అంటూ ఉన్నారన్నమాట. వెంటనే తెలంగాణలో రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి వీరైతే కోరడం అయితే జరిగింది. సో ఇది తాజా సమాచారం అన్నమాట రేషన్ కార్డులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ కార్డుల మార్పులు చేర్పులకు సంబంధించి ఏదన్నా అప్డేట్ రాగానే వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉంటాను నేను.